పూజా కార్యక్రమం హర్ష తరపున, నర్రా హర్ష తరపున చేస్తున్నాము. అలాగే మన తెలుగుదేశం మన కాపు బిడ్డకి బాస్ సంఘం తరపున
రగ్బీ ప్లేయర్ కాంస్య పతకం సాధించిన నర్రా అక్షయ నర్రా అక్షయ గారు పలమనేరుకు ఇచ్చేసి ఉన్నారు. వారికి బాస్ ఆధ్వర్యంలో ఇక కొద్దిసేపట్లో సన్మాన కార్యక్రమము నిర్వహించబడును.
ఆ భగవంతుడి ఆశీస్సులు హర్ష మీద ఉండాలనేసి బాస్ సంఘం తరపు అక్షయ తరపున అక్షయ ఉండాలనేసి బాస్ కుటుంబ సభ్యులు అందరూ కోరుకుంటున్నాం.
పట్టుకోండి అందరూ, పట్టుకోండి.
ఉంటున్నా, చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరుకి చాలా శుభదినం. ఎందుకంటే దేశవ్యాప్తంగా అతి కొద్ది మంది ఆడే ఆటలో రగ్బీ అనేది ఒకటి చాలా విశిష్టత కలిగిన ఆట. ఆ ఆటలో మన పలమనేరు వాసి, మన ముద్దుబిడ్డ, మన నర్రా అక్షయ వాళ్ళ సొంత తల్లిదండ్రులే కాకుండా మన పలమనేరుకి ఈరోజు పేరు తెచ్చిపెట్టిన దినం కాబట్టి ఈరోజు మనము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఆ అమ్మాయి ముందు ముందు మరిన్ని విజయాలు సాధించి వారి కుటుంబానికే కాకుండా యావత్తు మన పలమనేరుకి, రాష్ట్రానికి, యావత్ దేశానికి మంచి పేరు తెచ్చి ఇంకా మంచి ఉజ్వల భవిష్యత్తు ఆ అమ్మాయికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆమెకి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని మా బలి సంఘం తరపున, అలాగే వచ్చేసిన పట్టణ పుర ప్రజల అందరి తరపున కోరుకుంటూ ఆ అమ్మాయికి ఆల్ the best తెలియజేసుకున్నాం.
దీన్ని ఏర్పాటు చేసిన అందరికీ నేను నా ధన్యవాదాలు. Heartful wishes from my heart అందరికీ. Then Naidu సంఘం ఇంత చాలా అరేంజ్ చేసిన వాళ్ళకి, అందరు బ్లెస్సింగ్స్ నాకు దొరికిన దానికి ఇంకా నన్ను బ్లెస్ చేయండి. ఇంకా మన పేరు, మన ఊరు, మన దేశాన్ని ఇంకా గౌరవిస్తూనే ఉంటాను.